Maruti eight hundred A C model two thousand six petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ కోదాడ చిలుకూరు నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, వీడియోలకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ కోదాడ మండల్ చిలుకూరు నుండి మనకు Maruti eight hundred A C model two thousand six petrol plus L P G company approval, but L P G remove చేసేసారన్న. Only petrol మీదనే వర్కింగ్ ఉంది. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Manual steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది. Central locking with key remote system ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. ఏసీ వర్కింగ్ ఉందన్న. Company paint hundred percent non accident car అంటున్నారు. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. Two thousand twenty four fifth month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఏసీ వర్కింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. ఓకేనా? ఎంపీఎఫ్ఐ ఇంజన్, బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అంటున్నారు. అఫ్రాన్లు, లెగ్ పీసులు, టోటల్ కార్ ఒరిజినల్గా ఉందంటున్నారు. ఓకేనా? ఏసీ వర్కింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. లెదర్ సీట్స్ ఉన్నాయి. బట్ పోతే రెయిన్ కవర్ కూడా ఉందంటున్నారు. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? బట్ పోతే ఇది రీ అప్లోడ్ అన్న. ఇంతకుముందు మనం అప్లోడ్ చేసినాం, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో నెగోషియబుల్ పెట్టినాం. బట్ పోతే అప్పుడు నోటిఫికేషన్ ఒక్కోసారి నోటిఫికేషన్ పోకపోవడంతో మళ్ళీ రీ అప్లోడ్ అనేది చేస్తాం. ఎందుకు చేస్తామంటే మనం ఈ లో బడ్జెట్ కార్లు మిడిల్ క్లాస్ వాళ్ళకి అందియాలి కాబట్టి మనం మళ్ళీ రీ అప్లోడ్ చేసినా సరే మళ్ళీ మీకు అందించేందుకు మళ్ళీ రీ అప్లోడ్ చేస్తాం. బట్ మళ్ళీ దాంట్లో మళ్ళీ రీ అప్లోడ్లో కూడా మేము ప్రైస్ తగ్గించి మరీ పెడతామన్నా. ఫస్ట్ అప్లోడ్లో మనం ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ నెగోషియబుల్ పెట్టినాం. ఈసారి రీ అప్లోడ్లో నలభై ఎనిమిది వేలలో తగ్గింపు ఉందన్న. ఫార్టీ ఎయిట్ థౌజండ్లో నెగోషియబుల్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Total company paint, non accident అంటున్నారు. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, fifty percent tyres ఉన్నాయి. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? కార్ టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. బట్ పోతే నలభై ఎనిమిది వేలలో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం లో బడ్జెట్ కార్లకు ప్రిఫరెన్స్ ఇస్తాం. ఫస్ట్ లో బడ్జెట్ కార్లు అప్లోడ్ చేస్తాం. యాక్చువల్లీ ఏంటంటే కొన్ని వీడియోస్ రోజుకు మూడే నోటిఫికేషన్స్ పోతాయి.
మనం రోజుకి ఐదు పెడతాం కాబట్టి నోటిఫికేషన్ పోకపోవడంతో మళ్ళీ నేను రీఅప్లోడ్ చేసి మీకు అందిస్తాను అనమాట. ఎందుకంటే లో బడ్జెట్ మ్యాక్సిమం మన మిడిల్ క్లాస్లో మన ఫ్యామిలీ, మన అమ్మ నాన్న అక్క చెల్లె అందరూ కార్లలో తిరగాలి. లో బడ్జెట్ మ్యాక్సిమం యాభై వేల లోపు, లక్ష లోపు, లక్షన్నర లోపు కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. కార్ అయితే ఇది కోదాడ, తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ కోదాడ మండల్ చిలుకూరులో ఉంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన సీరియల్ నెంబర్ తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టినా. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Right.